రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు 10 గంటల నుండి ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణం నుండి రామ్దాస్ చౌరస్తా వరకు ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు. KR5 news ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
ఈ R&B Sardar Singh గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మెదక్ డిస్టిక్ కలెక్టర్ సార్ గారికి మరియు ఎస్పీ సార్ గారికి మరియు వేదిక పైన ఉన్న ఆఫీసర్స్ అందరికీ మరియు మీడియా మిత్రులకి, మీ విద్యార్థులకి అందరికీ నా నమస్సుమాంజలు. 31 వరకు కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అందులోని భాగంగానే ఈరోజు ర్యాలీ స్కూల్ స్టూడెంట్స్ తోటి, కాలేజ్ స్టూడెంట్స్ తోటి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు వచ్చినందుకు thanks చెప్తూ.
ఓన్లీ ఒక మెదక్ జిల్లాలో 307 మంది వన్ ఇయర్లో చనిపోయారు. అంటే యావరేజ్న దాదాపు రోజుకొకళ్ళు ఎక్కడొక్కడ ఈ జిల్లాలో యాక్సిడెంట్లు చనిపోతున్నారు. అన్ని క్రైమ్స్ కన్నా కూడా ఇది చాలా అన్యాయం. ఇది ఆ చనిపోయే వాళ్ళు కూడా యంగ్ పీపుల్ అంతా, ఎవరు కూడా ఈ ఏజ్డ్ కాదు వాళ్ళు కాదు, చిన్నపిల్లలు చనిపోతున్నారు, యంగ్ పీపుల్ చనిపోతున్నారు. తర్వాత ఇండియా లెవెల్లో చూస్తే ఎవ్రీడే 500 మంది నుంచి 1000 మంది చనిపోతున్నారు. పోయిన సంవత్సరం 1,50,000 మంది చనిపోయినారు యాక్సిడెంట్.